జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఎల్లమ్మబండ చౌరస్తా వద్ద ఉగ్రవాదుల దిష్టిబొమ్మని దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ పహల్గాం బాధితులను ఘనంగా నివాళులు అర్పించారు. రాజకీయాలకు అతీతంగా బాధిత కుటుంబాలకు భరోసా కల్పించాలన్నారు. భవిష్యత్తులో ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
పహల్గాంలో జరిగినటువంటి ఇరవై రెండో తారీఖున దుర్మార్గపు చర్యకి నిరసనగా ఇరవై ఆరు మంది భారతదేశ అన్ని రాష్ట్రాల కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల్ని పొట్టన పెట్టుకున్నటువంటి పాకిస్తానీ ఏజెంట్లుగా భారతదేశ కుటుంబాలని ఇబ్బంది పెట్టాలనే గత ఎన్నో సంవత్సరాల కుట్రల్లో భాగంగా ఇరవై రెండో తారీఖు జరిగినటువంటి సంఘటన దురదృష్టం, దుర్మార్గం. ఎవరైనా కూడా నిర్దాక్షిణ్యంగా అటువంటి వాళ్ళని కాల్చి చంపాలి. భారతదేశం కూడా పార్టీలకు అతీతంగా ఈ చర్యని ఖండిస్తూ, కుల మతాలకు అతీతంగా ఇది దుశ్చర్య అని ముక్త ఖండంతో ఖండించే విధంగా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి తీరు మీ అందరికీ కూడా తెలుసు. ఇది ఒక దుర్మార్గపు చర్య. మరి ఇరవై ఆరు మంది కుటుంబ సభ్యుల్ని ప్రాణాలు పొట్టన పెట్టుకోవటం, మరి ఆ హంతకులను ఉరితీయాలా, నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలా, భవిష్యత్తులో ఇటువంటివి జరగకుండా. ఇప్పుడే యుద్ధ వాతావరణం లాంటి వాతావరణం పాకిస్తాన్ మన మీద చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ప్రతిఘటన కూడా భారతదేశం చేస్తున్నటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితులన్నింటినీ కూడా ఎదుర్కోవాలి అని అంటే మన సైనికులకు కానీ పార్టీలకు అతీతంగా మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే మన దేశానికి ప్రోత్సాహం ఇచ్చిన వాళ్ళు అవుతాం. కులమతాలకు అతీతంగా అందరం ఒకటే ఈ దుశ్చర్యను ఖండిస్తూ ప్రతి చోట నిరసన తెలియాల్సిన అవసరం ఉన్నది. వారికి ప్రోద్బలంగా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ కుటుంబాలన్నింటినీ కూడా సంతాపం తెలియజేసి మన దేశ పౌరులుగా మన బాధ్యతగా కుటుంబాలకు అండదండగా ఉండాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద కూడా ఉంది. ఈ చర్యని ఖండిస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తూ దిష్టిబొమ్మను తగలేసే కార్యక్రమం కూడా.